Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం మరొక్కసారి తీపి కబురు అయితే చెప్పారండి మనకైతే సీతక్క గారు. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ పథకం రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే కొత్త పథకం అయితే ప్రారంభించిందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా. అదే రోజున మిగతా పథకాల గురించి మాట్లాడుతూ మరి పథకాల గురించి కూడా మేమైతే అమలు అయితే తీసుకొస్తున్నాం. దీని తర్వాత మళ్ళీ మన ఏదైతే వృద్ధులైతే ఉన్నారో వాళ్ళకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు గతంలో చెప్పారు కదా. సో అదే విధంగా మనకైతే ఈ రోజున ఎంతమందికి అయితే డబ్బులకైతే వస్తున్నాయి అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఈ వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ పథకాన్ని ఈసారి వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకాన్ని అయితే ప్రారంభించారండి.
సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో ఆ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తూ దాని ప్లేస్లో మనకైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని సీతక్క గారు ఈ రోజున మనకైతే మార్చి 10వ తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి.
ఈ పథకం ద్వారా మన తెలంగాణలో 2,75,000 మంది దాకా ఆసరా పెన్షన్ పొందడానికి అయితే రెడీ అయితే ఉన్నారండి. దాంట్లోనే వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారండి. సో వాళ్ళందరి కోసం ప్రతి నెలకి ఒక 4,016 రూపాయలు, అలాగే 6,016 రూపాయలు మన వృద్ధులకైతే, ఒంటరి మహిళలకి, వికలాంగ సోదరులకైతే ఇవ్వాలని గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే పథకం ప్రారంభించిన రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి.
మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే ఈ మార్చి నెల నుంచి సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో సో దీంట్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందని సీతక్క గారు ఈ రోజున చెప్పారండి.
సో దాని తర్వాత వచ్చేసి సీతక్క గారు ఏదైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
ఆల్రెడీ మనకు కొత్త పథకం గురించి మనకైతే ఇతరుల మంత్రులతో అదేవిధంగా ఆసరా పెన్షన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది.
ఏదైతే ప్రజెంట్ ఇప్పుడు మనకైతే ఏప్రిల్ నెల అయితే ఉందో, ఏప్రిల్ నెలకు సంబంధించిన డబ్బులు ఏదైతే రాబోతున్నాయో, మనకైతే ఏదైతే వస్తున్నాయో ఆ డబ్బులు వచ్చేసి ముందుగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి 4,016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే 6,016 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి.
కాబట్టి ఈ కొత్త పథకం వచ్చేసి మనకైతే మార్చి అంటే మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఉన్నది కదా. సో ఇప్పుడు దీంట్లో వచ్చేసి చేయూత అనేది ఒకటి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అదే పథకాన్ని ఇంకొకసారి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే మార్చి నెల ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుందో ఈ నెలకు సంబంధించిన మాత్రమే మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి.
ఇంకా మనకైతే ఎవరైతే ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకైతే 4,016 రూపాయలు అండి. సో ఇలా మనకైతే ప్రతి ఒక్కరికైతే 2,70,000 మందికి జమ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది.
4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు. మొత్తానికి మన తెలంగాణలో దాదాపుగా 2,72,000 మంది దాకా అయితే ఉన్నారండి.
కాబట్టి వీళ్ళకి ఒక నెల ఇచ్చి మళ్ళీ ఆపడం కాకుండా ప్రతి నెల ఇదే విధంగా అయితే ఇస్తామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
దాదాపుగా నియర్గా చూసుకోవచ్చు 3 లక్షల దాకా అయితే ఉన్నారు. కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి.
కాకపోతే ఈ పథకం ద్వారా నిజంగా మన అందరికీ డబ్బులు అయితే వస్తాయంటే చాలా గొప్ప విషయం అనుకోవచ్చండి.
అదేవిధంగా చూసుకుంటే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకు కూడా మనకైతే అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకుని ఉంటారో సో వాళ్ళకు కూడా వచ్చేసి మనకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి.
ఎందుకంటే ఒక సామాన్యుడికి 6,000 రూపాయలు రావడం అంటే పెద్ద గొప్ప విషయమే ఈ టైంలో. సో అందుకే అయినా సరే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం తరపున అండగా ఉంటామని మనకైతే గతంలో చెప్పిన విధంగానే అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి సో ఇప్పుడైనా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి.
ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం.